హాయ్ అండి, ఈరోజు నేను కాలిఫ్లవర్ బంగాళదుంప కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నానండి. సో దానికోసం ముందుగా నేను ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద బంగాళదుంపను యాడ్ చేసుకుంటున్నానండి. పొటాటో కొంచెం వేగిన తర్వాత కల్లుప్పు ఒక స్పూన్ యాడ్ చేసుకున్నానండి. పసుపు, ఉప్పు వేసుకున్న తర్వాత మనం పండిన టమాటాలు ఒక 3 టమాటాలను యాడ్ చేసుకోవాలండి. మనకి టమాటా బంగాళదుంప అంతా కూడా మగ్గిపోయింది కదండి. ఈ విధంగా ఇప్పుడు ఇందులో మనం హోల్ గరం మసాలా పేస్ట్ మొత్తం యాడ్ చేసుకుంటాం. అన్నీ ఉంటాయి ఇందులో, అల్లం వెల్లుల్లి మసాలా దినుసులు అన్నీ కలిపిన పేస్ట్ అనమాట. మసాలా పేస్ట్ అంతా కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి. కాలీఫ్లవర్ కర్రీ వండుకోవడానికి ముందు మనం కాలీఫ్లవర్ని ఒక పావు గంట ముందే ఇలా ముక్కలుగా చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలండి. సో పురుగులు ఏమైనా ఉంటే కనుక పైకి తేలిపోతాయి అన్నమాట. సో మనకి బంగాళదుంప టమాటా అంతా కూడా చక్కగా మగ్గిపోయింది కదండి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఇలా పేస్ట్లా తయారవుతుంది. ఇలా మగ్గిపోయిన ఈ గ్రేవీలో ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలన్నీ యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం పసుపు యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగిన విధంగా కారం, ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కర్రీ అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. మనకి ముక్కలన్నీ కూడా కాస్త మగ్గాలి కదా, సో అందుకని చెప్పేసి వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. గ్లాస్ వాటర్ అంటే గ్లాస్ వాటర్ కదండి, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే మాకు ఒక చిన్న కాలీఫ్లవర్ కాబట్టి మాకు 1 గ్లాస్ సరిపోతుంది. మీకు ఉప్పు కారం అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఇక్కడే యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి అంతే. మూత పెట్టేసుకుని నాకు అన్నీ సరిపోయాయండి, మూత పెట్టేసుకున్నాను. సో మనకి కర్రీ చూసారా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. సో కొత్తిమీర యాడ్ చేసుకున్నాక సో ఆల్మోస్ట్ కర్రీ అంతా ప్రిపేర్ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసి చూపిస్తాను. సో అంతేనండి, కాలిఫ్లవర్ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Amalapuram Ruchulu. Bye bye, take care.